Hi viewers, Ilaiyaraaja ఏమైంది అసలు ఇతనికి? గతంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి సంబంధించి నోటీసులు ఇచ్చున్నాడు. నా పాటలు మీరు వేరే ఏ వేదికల మీద పాడాలన్నా నా పర్మిషన్ కావాలి, అండ్ అందులో మీకు వచ్చే రెవెన్యూ నాకు షేర్ కావాలి, లైక్ ఈ వేలో. దెబ్బకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఒకటే అన్నాడు, ఇక నేను ఇళయరాజా పాటలు పాడను అన్నాడు. అప్పుడంతా కూడా ఇళయరాజాని ఏకి పారేశారు. సరే, వాళ్ళిద్దరు ఏదో ఫ్రెండ్సు, ఇద్దరి మధ్య మరి గతంలో ఏమున్నాయి ఏంటో ఇప్పుడు ఇలా అన్నాడు, అది సమస్య పెద్దలే వాళ్ళిద్దరి మధ్యలే అని చెప్పేసి అనుకున్నారు.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఆ తర్వాత ఏమైంది, రీసెంట్గా మరలా మద్రాస్ హైకోర్టు దాకా ఒక ఇష్యూ వచ్చింది. సేమ్ ఇలానే మరలా ఎవరికో నోటీసులు పంపాడు ఈ ఇళయరాజా. ఎందుకు? ఇళయరాజా అంటేనే నో డౌట్ మన భారతదేశంలో మనం అంత ఎంతో గర్వించదగ్గటువంటి ఒక మ్యూజిక్ డైరెక్టర్. ఇతను గతంలో ఏవైతే మ్యూజిక్ చేసిన సాంగ్స్ ఉన్నాయో అవి చిన్న చిన్న బిట్స్గా ఎక్కడో చోట ఎవరో ఒకరు వాడుతూనే ఉంటారు. అది ఓ రకంగా ఈయనకి ఇచ్చే గౌరవం. అది ఇళయరాజా సాంగు అంటూ హమ్ చేయటం, ఇది ఇళయరాజా ట్యూన్ లాగుందే అని సినిమాలో ఎవరైనా వాడితే దాన్ని చదవటం, ఆయనకి ఇచ్చే ఈ గౌరవాన్ని చేజేతులారా ఆయనే కా ఏమంటారు కాలుతో తంతున్నాడని ఫీలింగ్ వస్తుంది. కొద్ది రోజులు పోతే ఇళయరాజా పాటలు పాడాలన్నా భయపడాల్సిన పరిస్థితి, ఇళయరాజా సాంగ్స్ ఎక్కడైనా వాడాలన్నా భయపడే పరిస్థితి. ఎందుకంటే ఆ రకంగా నోటీసులు ఇస్తా ఉన్నాడు. సరే, ఇలాగే మొన్న మధ్య ఊరికి ఇచ్చున్నాడు తమిళనాడులో. వాళ్ళు హైకోర్టు దాకా వెళ్ళారు. హైకోర్టు ఒకటే అంది, త్యాగరాయ కృతులు కానీ, అదేవిధంగా ఉద్ధుడైనటువంటి తమిళనాడు కొంతమంది ఉన్నారు, వాళ్ళ కీర్తనలు కానీ రాగాలు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే మహామహులు వాళ్ళు. సంగీతం అన్నదానికి ఓ రకంగా వాళ్ళు సృష్టికర్తలు, వాయు మనం వాడతలేదా? దాని మీద కాపీరైట్ యాక్ట్ ఉందా? లేదుగా. అలాగే మీ కూడా మీరు గతంలో సినిమా నిర్మాత దగ్గర డబ్బులు తీసుకొని ఒక లిరిసిస్ట్ రాసిస్తే దాన్ని కంపోజ్ చేశారు. పూర్తి హక్కులు వచ్చేసి ఆబ్వియస్లీ నిర్మాతగా ఉంటాయి. అండ్ ఈ మధ్యలో ఆ పాటను వచ్చేసి ఆడియో కంపెనీ వాళ్ళకి అమ్మేస్తారు ఆడియో క్యాసెట్ల రూపంలో. ఇంకేంటి అసలు మీకు ఇంక ఏ రకంగా హక్కులు ఉన్నట్టు అని చెప్పి ఓ రకంగా చివాట్లు పెట్టింది ఇళయరాజా. అయిపోయిందా? ఆ మనిషి మరలా ఇప్పుడు manjummel boys అని చెప్పేసి తమ మన మా మలయాళంలో సూపర్ హిట్ అయింది, మన తెలుగులో కూడా రిలీజ్ అయింది, బాగానే హిట్ అయింది ఇక్కడ కూడా. అది యాక్చువల్లీ ఒక ఒరిజినల్ స్టోరీ. ఈ కొడైకెనాల్ దగ్గర ఒక గుహ లాంటిది ఉండటం, ఆ గుహలో ఒక అతను పడిపోవటం, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అతను బయటకు తీసుకురావటం. ఇందులో వాళ్ళు ఏం చేశారు, ముందుగానే డిస్క్లైమర్ అన్నట్టుగానే ఇచ్చున్నారు. సందర్భోచితంగా అక్కడక్కడ ఇళయరాజా గారు కంపోజ్ చేసినటువంటి గుణ సాంగ్లో సినిమా సాంగ్ను వాడున్నాం అని.
అయితే దీనికి ఈ మనిషి మరలా నోటీసులు ఏమని ఇచ్చున్నాడు? మీరు నా పర్మిషన్ తీసుకోకుండా నా పాటను వాడారు, అండ్ ఇప్పుడు నాకు రాయల్టీ ఇవ్వాలి. ఫస్ట్ థింగ్, నా పర్మిషన్ మీరు వాడారు, అది తప్పు. సో ఇప్పుడు నా పర్మిషన్ తీసుకోండి, మీరు ఆల్రెడీ వాడేశారు కాబట్టి నేను పర్మిషన్ ఇస్తా, కానీ నాకు రాయల్టీ ఇవ్వాలి. ఈ సినిమా డైరెక్టర్ ఎవరైతే చిదంబరం, అతను ఏం చెప్పున్నాడు? మేము ఆ గుణ సినిమాలో ఆ సాంగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మేము ఆడియో కంపెనీ ఏదైతే రైట్స్ తీసుకుందో వాళ్ళ దగ్గర మేము ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నామని చెప్పి మన మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు. ఇప్పుడు ఈయన వచ్చేసి ఏమంటాడు, ఇళయరాజా వచ్చేసి లేదు లేదు ఆ సాంగ్ నాది, నాకు మీరు రాయల్టీ ఇవ్వాల్సిందే అంటాడు. ఈయన పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నాడా, లేదన్నప్పుడు రైట్స్ తెలియక రూల్స్ తెలియక ఇలా మాట్లాడుతున్నాడా? ఎందుకంటే nineteen fifty seven copyright law ప్రకారం ఏంటంటే అప్పుడు ఒక సాంగ్ మీద అన్నీ కూడా ఒక నిర్మాతకి, రచయిత, లిరిసిస్ట్కి అండ్ కంపోజర్కి, మ్యూజిక్ డైరెక్టర్కి ఉంటాయి. బట్ రెండు వేల పన్నెండులో అమెండ్మెంట్ చేశారు ఈ కాపీరైట్ లాకి సంబంధించి. అందులో ఏం చెప్పినారంటే ఈ నిర్మాత వచ్చేసి ఏం చేస్తున్నాడు, మ్యూజిక్ డైరెక్టర్కి డబ్బులు ఇస్తున్నాడు అండ్ ఇక్కడ రైటర్కి డబ్బులు ఇస్తా ఉన్నాడు. సో అంతిమంగా హక్కు మొత్తం నిర్మాతవే బాబు అన్నారు. Then మధ్య మధ్యలో ఏమైంది, ఇళయరాజా కోర్టుకి ఇదంతా చేస్తున్న మూమెంట్లో మరి నేనేంటి అసలు ఎన్ని వేల పాటలు అది ఇది అంటే పనిచేయండి అని ఈయన కంటి తుడుపు అన్నట్టు జస్ట్ మోరల్ రైట్స్ అన్నట్టు ఏదో చెప్పున్నారు. అంటే ఈయన అడిగితే అరే పెద్ద ఆయన అడుగుతున్నాడు అని చెప్పేసి కొంత ఇవ్వటమో, ఏమండి మీ సాంగ్ కదా మిమ్మల్ని అడుగుతున్నాం మరి ఏంటంటే ఓకే ఓకే వాడుకోండి అని ఈయన అనటమో, లైక్ ఆవేలేదు పెద్ద తరహా ఏదో లైక్ ఆవేలు అంతే అంతే తప్ప ఈ డిమాండ్ చేయడానికి లేదనమాట. As per two thousand twelve copyright act ప్రకారం అది కూడా సరి చేస్తున్న ప్రకారం. ఈ మనిషి ఏం చేస్తున్నాడు, అసలు డిమాండ్ కాదు, అసలు ఓ రకంగా బెదిరించేంత పని చేస్తున్నాడు. అసలు నాది ఆడుకున్నారు మీరు తీసేయండి ముందు. రీసెంట్గా కూలీ అని చెప్పేసి రజనీకాంత్ సినిమా ఇంకా రిలీజ్ కాలే, దానికి సంబంధించి టీజరు సమ్ ఏదో చిన్నపాటి వదిలున్నారు. అందులో గతంలో ఇళయరాజా కంపోజ్ చేసినటువంటి రజనీకాంత్ సినిమాలోని ఒక పాటకు సంబంధించి బ్యాక్గ్రౌండ్ చిన్న మ్యూజిక్ లాగా వాడారు. అరే ముందు మీరు తీసేస్తారా లేదా అసలు అంటూ వాళ్ళకి నోటీసులు పంపాడు. అయితే అట ఈయన వాడుకుంటానంటే ఈయనకి డబ్బులు ఇవ్వాలట, లేదు అంటే ఈయనని అడిగి ఈయన ఓకే అంటే అప్పుడు పెట్టుకోవాలట. ఆల్రెడీ కోర్టు తీర్పులు చెప్పున్నాయి, అయినా సరే ఈ మనిషి మారట్ల. దాంతో ఇళయరాజాకు సంబంధించి ఎవరైనా పాట పాడుతున్నా, ఏయ్ ఇళయరాజా నుంచి నోటీసులు కావాలా నీకు, ఏంది ఇళయరాజా పాట పాడుతున్నావు అని అనటం, బాత్రూమ్ ఇళయరాజా పాటలు పాడుతున్నావు నువ్వు అయితే నీకు బాత్రూమ్కి వచ్చి నోటీసులు ఇవ్వాలని చెప్పేసి అనటం, అంటే మొత్తం సరదాగా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఎంత దారుణం అంటే ఇళయరాజా పాట అంటేనే ఒకప్పుడు బా అబ్బా అనేవాళ్ళు, ఇప్పుడు ఎబ్బే ఎబ్బే అనే దాకా వచ్చింది. సీరియస్లీ నాకు చెప్పడానికి నాకు బాధగా ఉంది, కానీ ఇళయరాజా చేసింది అట్ట ఉంది.
ఏమైంది అసలు ఆయనకి? ఆయన కంపెనీ తరఫున వచ్చేసి ఎవరైనా మేనేజర్ లాంటి ఇటువంటి పని చేస్తున్నారా, లేదా ఆయన ఇదంతా చేస్తున్నాడా? ఎందుకంటే చెట్టు పేరు చెప్పి కాయలమ్మే బ్యాచ్ ఉంటారు. సార్ మీ తెలియదు మీరు ఊరుకోండి మేము చూసుకుంటాం అని ఆయన పేరు మీద నోటీసులు పంపటం, ఆయన పేరు మీద డబ్బులు లాగటం చేసే బ్యాచ్ ఉంటారు. ఒక్కసారి ఇళయరాజా ప్రెస్ మీట్ పెడతాడో లేదన్నప్పుడు అఫీషియల్గానే మరి ఏదైనా వీడియో రిలీజ్ చేస్తాడో చూడాలి. ఎందుకంటే సీరియస్లీ ఒకప్పుడు ఇళయరాజా అంటే సంగీతం శిఖరం, ఇప్పటికీ అంతే. కానీ ఇప్పుడు చాలామంది వచ్చేసరికి ఆయన ఆల్మోస్ట్ పక్కకు జరిగినట్టే. కానీ ఇప్పుడు కొన్ని సినిమాలు తీసుకున్నారు ఆయన్ని, మంచిదే కదా. కానీ ఈ మనిషి ఏం చేస్తున్నాడు? అరే గతంలో ఆల్రెడీ ఈయన ఏదైతే సాంగ్స్ కొట్టున్నాడో వావ్ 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 అని అంతా అనుకున్నారో అవి కూడా ఈయన హాలీవుడ్ నుంచి కొట్టేసినవి కొన్ని. అవునో కాదో మీరే చెప్పండి. మరి ఈయన ఏమనాలి? ఆ హాలీవుడ్ వాళ్ళు వచ్చి నీకు నోటీసులు ఇవ్వాలా? సింపుల్గా ఆల్రెడీ మన కోర్టు చాలా క్లియర్గా చెప్పింది, సంగీతం అన్నది ఒక మహాసముద్రం, అందులో ఎవరికి నచ్చిందో వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మీది యాస్టీస్గా వాడితే మొత్తం చిన్న చిత్త కాకుండా మొత్తం సాంగ్ సాంగ్ వాడితే అప్పుడు ఏదన్నా మాట్లాడవచ్చు. అరే అక్కడక్కడక్కడ చిన్న చిన్నగా వాడుకునేవి ఎవరైనా సరే జనరల్గా వాడుతూనే ఉంటారు. దానికి రాయల్టీ ఏంటి? దానికి మీకు హక్కు ఏమంటారు, మీకు పర్మిషన్ తీసుకోవాల్సింది ఏంటి అసలు? కరెక్ట్గా దాన్ని ఆల్రెడీ కోర్టులు చెప్పే కూడా మరలా ఈ మనిషి ఈ రకంగా అంటూ ఉన్నాడు. మిత్రులు రాజ్ మాదిరాజ్ అని చెప్పేసి ఆయన డైరెక్టర్, రైటర్ అండ్ యాక్టర్ కూడా. సో ఆయన క్లియర్గా ఒక ఆర్టికల్ ఫేస్బుక్లో చిన్నపాటి ఒక ఆర్టికల్ లాంటిది అనుకోవచ్చు, ఇన్ఫర్మేషన్ లాంటిది అనుకోవచ్చు, ఆయన రాసుకుంటూ వచ్చారు. Authorship and ownership. Authorship అంటే ఏంటి? ఎవరైతే ఈ పాటని కంపోజ్ చేస్తే బయటకు వదిలినారో వాళ్ళు. ఓనర్షిప్ అంటే ఏంటి? దాని మీద పూర్తి హక్కులు నిర్మాత. ఇప్పుడు నేను ఒక రచయితని ఒక బుక్ రాశా, అది ఆథర్షిప్. ఆ బుక్కు సంబంధించి ప్రింటింగ్ అవ్వచ్చు, లేదన్నప్పుడు ఆ బుక్ ఎవరైతే పబ్లిష్ చేస్తున్నారో వాళ్ళు ఏం చేస్తారు, ఈ ఆథర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంత డబ్బు ఇస్తారు. తర్వాత ఎన్ని ప్రింట్లు అయితే అవుతాయో దాని మీద కొంత రాయల్టీ అనేది వీళ్ళకి ఇస్తారు. లేదు రాయల్టీ అటువంటిది ఏమి కాదు, నువ్వు ఎన్నెన్ని ప్రింట్లు ఇస్తున్నా నాకు వద్దు, ఇదిగో నేను మొత్తం నీకే ఇస్తున్నా, నాకు ఎంత డబ్బు ఇవ్వు అని తీసుకుంటారు ఆథర్షిప్ వాళ్ళు. అలా చూసుకుంటున్నప్పుడు ఇక్కడ ఆధార్ అన్న వాళ్ళు ఇళయరాజా, ఓనర్ అన్న వాళ్ళు నిర్మాత. Then ఇక్కడ పూర్తి రైట్స్ నిర్మాత వాళ్ళకు ఉంటాయి, ఈయనకేం ఉండవు. నిర్మాతలు వచ్చేసి వాళ్ళు సైతం సైలెంట్గా ఉంటూ ఉంటే సర్లే వాడుకుంటున్నారు వాడుకుని అని ఒక సినిమా మొత్తం వాడితేనో ఒక సాంగ్ మొత్తం వాడితేనో అనుకోవాలి. అబ్బే ఒకనొక సమయంలో రచయితలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పోరాటం చేస్తున్నారు, ఇదేంట్రా బాబు మా లిరిక్స్ మీరు వాడేసుకుంటున్నారు అది ఇది అని. బట్ వాళ్ళు కొంచెం వీక్ అన్ వీక్ అంటే రచయితల్లో తక్కువ అన్నట్టు, లేదంటే యూనిటీ లేదన్నట్టు ఎవరో పట్టించుకోవాలి. బట్ ఇప్పుడు ఇళయరాజా ఎప్పుడైతే ఈ రకంగా హడావుడి చేస్తూ ఉన్నాడో సస్యమేర అసలు ఊరుకోట్ల నెటిజన్లు మొత్తం ట్రోలింగ్లు అవతలు చేసి పడారు. ట్రోలింగ్లు ఏ రేంజ్లో అంటే ఇంకా అవి బా ఏందిరా సప్త సముద్రాలు ఇది వచ్చి ఇంటి ఎదురు పిల్లకాలంలో పడ్డట్టు ఏంటి ఇళయరాజా ఎన్ని శిఖరాలు చూసి వచ్చాడు, ఇప్పుడేంటి వచ్చి నా పాటలు పాడుకుంటే నాకు రాయల్టీ కట్టాలి, నా పర్మిషన్ అన్నాడు ఏంటి, అది కూడా పాటలు ఎక్కడన్నా చిన్న చిత్తగా వాడితే దానికి కూడా ఏంటి అసలు ఈయన అని చెప్పి అంటూ ఉన్నారు. మీరు చెప్పండి ఇళయరాజాకి అసలు ఏమైంది?
ఆయన పేరు చెప్పారు అని హడావుడి చేస్తారు, అది ఆయనేనా? కింద కామెంట్లో తెలియచేయండి.